వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత కల్పించే విషయంలో కూటమి ప్రభుత్వం సోద్యం చూస్తుంది అన్న విమర్శలు కూడా గట్టిగా వినపడుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి భద్రతా రక్షణను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం గాలికి వదిలేసిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఆయనకు ఉన్నటువంటి జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత కల్పించడంలో కూటమి ప్రభుత్వ పెద్దల ఘోర వైఫల్యం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. వాళ్ళ వైఫల్యం చెందారని చెప్పేసి కొన్ని ఇన్సిడెంట్ చూస్తేనే అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత కల్పించే విషయంలో ఈవెన్ ఏపీ హైకోర్టు హెచ్చరించినా కానీ కూటమి ప్రభుత్వ తీరులో మాత్రం ఎక్కడా కానీ ఎలాంటి మార్పు కనిపించడం లేదు. దీనికి ఎగ్జాంపుల్ అనేకం చెప్పుకోవచ్చు. రీసెంట్గా సత్తెనపల్లికి వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కారు మీద కొంతమంది కార్యకర్తలు పైకి ఎక్కేశారు. భద్రత కల్పించాల్సింది ఎవరు? ఒక మాజీ ముఖ్యమంత్రికి ప్రభుత్వం. ప్రభుత్వం అంటే పోలీసులు. మరి ఆ పోలీస్ వ్యవస్థ, ప్రభుత్వం ఎందుకు మరి ఆ భద్రతకు సంబంధించి సీరియస్గా తీసుకోలేదో మనకైతే అర్థం కావడం లేదు. మన సత్తెనపల్లి అసలు ఆ రచ్చ అయితే మామూలుగా కాదు అసలు. దానికి ముందు గుంటూరులో కూడా అంతే, దానికి ముందు పొదిలిలో కూడా అంతే సేమ్. ఎందుకంత నిర్లక్ష్యం? ఇప్పుడు మోహన్ రెడ్డి గారి ఇంటి వద్ద ఆయన పర్యటన సమయంలోనూ భద్రత కల్పించడంలో కూటమి ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించిందని చెప్పేసి కూడా చెప్పుకోవాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర కూడా తూతూ మంత్రపు భద్రత ఏర్పాటు చేసింది. ఈ క్రమంలో కొంతమంది దుండగులు నిన్న సాయంత్రం కారులో వచ్చి తాటికాయలు కూడా విసిరేసి వెళ్ళిపోయారు. తాటికాయలు వెళ్తూ వెళ్తూ కారులో తాటికాయలు ఇసిరివేసి వెళ్ళిపోయారు. ఈ ఘటన మీద పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ కనీస స్పందన కూడా కనిపించడం లేదంట. ఈ ఘటనకు సంబంధించి సీసీ ఫుటేజ్లు ఏపీ పోలీసులకు ఇచ్చినా కానీ వాళ్ళు ఎవరు కూడా పట్టించుకోలేదంట. తాడేపల్లి పోలీసులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చారంట, కానీ పట్టించుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన సమయంలో కూడా కూటమి ప్రభుత్వం పోలీసుల నుంచే ఎలా ఇలాంటి నిర్లక్ష్య ధోరణి కనిపిస్తుంది. భద్రత కల్పించడంలో పోలీసులు కంప్లీట్గా విఫలమవుతున్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వాహనానికి ముందు రోప్ పార్టీ, అదేవిధంగా రోడ్డు క్లియరెన్స్, అదేవిధంగా అవన్నీ కూడా ఎక్కడికైనా కనిపించడం లేదు. మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత కల్పించకపోవడం వెనుక ప్రభుత్వ పెద్దల కుట్ర ఉందని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శలు కూడా చేస్తున్నారు. ప్రజల్లో కూడా ఒక అనుమానం స్టార్ట్ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాజీ ముఖ్యమంత్రికి ఇవ్వాల్సినటువంటి ప్రోటోకాల్ కానీ అదేవిధంగా భద్రత ఇదేనా అని చెప్పేసి ప్రజల్లో కూడా ఆలోచన పెరిగిపోయింది.
చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కుట్రపూరితంగా, ఉద్దేశపూర్వకంగా సరైన రక్షణ కల్పించడం లేదని చెప్పేసి కల్పించడం లేదని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు, చాలామంది చెప్తున్నారు. ఎస్పెషల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పదే పదే ప్రస్తావిస్తున్నారు. ఈరోజు కూడా వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతున్నారు. ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా మీరందరూ కూడా గమనించవచ్చు. ఆ ఆ వీడియోలు కూడా సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. ఎవరో కార్డు వెళ్తూ వెళ్తూ తాటికాయల్ని ఇసిరేసి వెళ్ళిపోయారు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ముందు. అసలు అక్కడ భద్రత కల్పించడానికి పోలీసులు లేదు, ఎవరో ఒక ఇద్దరు పోలీసులు ఉన్నారు అంతే. ఒక మాజీ ముఖ్యమంత్రికి ఇవ్వాల్సినటువంటి భద్రత అదేనా?